మునగాకును శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లోకి వేసి కాస్త నీళ్లు పోసేసి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కందిపప్పు, పచ్చిమిర్చి, కాస్త చింతపండు, పసుపు ఇవన్నీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆకు ఉంచుకున్న కుక్కర్ని విజిల్ వచ్చిన తర్వాత అదే కుక్కర్లోకి మనము పప్పు బేలనంతా వేసేసుకొని మరి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మునగాకు తొందరగా ఉడకదు కాబట్టి 2 సార్లు ఇలా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు తాలింపు కోసం పోపు దినుసులన్నీ వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. మునగాకు చాలా చాలా మంచిది కాబట్టి ఇది వారంలో ఒకసారి తిన్నా, నెలకు ఒక 2-3 సార్లు తిన్నా చాలా బాగుంటుంది. మునగాకు తొందరగా ఉడకదు కాబట్టి మునగాకును సపరేట్గా ఉడికించుకొని మరి పప్పు బేడ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే కమ్మగా ఉంటుంది.